Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు దర్గా గ్రామంలో రెండు పళ్ళ పోటీ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క రెండు పళ్ళ విభాగానికి వచ్చాయండి జత. దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు రెండు రెండు పళ్ళ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క రెండు పళ్ళ పోటీకి వచ్చాయండి జత. వీటి వివరాలు తెలుసుకుందాం రండి. చెప్పయ్యా, ఎక్కడి నుంచి వచ్చాయి జత?
నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా. ప్రసన్న, తాత ప్రసన్న.
తాత ప్రసన్న గౌడ్ గారి రెండు రెండు పళ్ళు ఉన్నాయా?
ఆ.
రెండు రెండు పళ్ళ విభాగం ఉన్నాయండి రెండు జత గిత్తలు వచ్చేసి. ఈరోజు దర్గా గ్రామానికి రావడం జరిగిందండి రెండు గిత్తలు. దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా అండి. పందెం జరిగే ప్లేస్ వచ్చేసి.